ఇవో పెట్టుకోవాలి, మీరు పెట్టుకోండి, మీ పబ్లిసిటీ డబ్బు కొట్టుకోవాలి. దేనికి వచ్చింది? ఓ పక్కేమో రోజుకి 500 కోట్లు, 600 కోట్ల అప్పులు. ఈ 20 మాసాల్లో దాదాపు 2,70,000 కోట్ల రూపాయలు అప్పు. అటు ప్రజల దగ్గర డబ్బు ఉండదు, ఏ సంక్షేమ పథకాల ద్వారా ప్రజల దగ్గర డబ్బు ఉందనుకో, పాపం అప్పు చేసిన డబ్బుని ప్రజలు పంచుతున్నాడు అని చెప్పి అనుకోవడానికి కూడా లేదు. కొన్ని తెచ్చిన డబ్బు ఏదైనా కొన్ని అసెట్ రూపంలో ఉందనంటే ఆ అసెట్స్ కూడా ఉండవు. మరి డబ్బు ఏమైపోతుందో తెలియదు. చివరికి వీళ్ళు పబ్లిసిటీ మాత్రం, వీళ్ళు మార్కెటింగ్, తండ్రి కొడుకులు ఇద్దరు మార్కెటింగ్, పబ్లిసిటీ, ఏ రకమైనటువంటి ఆ ప్రజలకు ఉపయోగపడేటువంటి పరిస్థితులు ఉండవు. ఆల్మోస్ట్ సంవత్సరం అయిపోతుంది, డిసెంబర్ 29 ఈరోజు. 24, 25 ఎలాగా మంట కల్పిస్తారు. కనీసం 2026లోనన్నా చంద్రబాబు నాయుడు గారికి ఆ దేవుడు బుద్ధి ప్రసాదించాలని, కొత్త సంవత్సరంలో అయినా ఆయన సంస్కరణలో, ఆయన ఆలోచనలో, ఆయన విధానంలోనే మార్పులు రావాలని, ప్రజలకు మంచి చేయాలనేటువంటి కనీసమైనటువంటి కనీస ఆలోచన చంద్రబాబు నాయుడు గారికి రావాలని, పబ్లిసిటీ, మార్కెటింగ్ ఏదైనా పని చేసి చెప్పుకుంటే బాగుంటుంది అనేటువంటిది ప్రజలు అనుకున్నటువంటి మాట ఆయనకి చేరాలని, అప్పులు తగ్గించి మీరు చెప్పినటువంటి సంపద సృష్టి ఏంటో కనీసం వచ్చే సంవత్సరంలో మీరు మొదలు పెడతారని, మీరు చెప్పినటువంటి ఈ తప్పుడు హామీలు, తప్పుడు వాగ్దానాలు ఏదైతే ప్రజలు చెప్పి నమ్మించి మోసం చేశారో తప్పైపోయిందని చెప్పి కనీసం ఇప్పటికన్నా క్షమాపణ కోరాలని, వ్యవస్థల మీద మీకు ఉన్నటువంటి అభిప్రాయాలు, మీకు ఉన్నటువంటి విధానాలు మార్చుకోవాలని, ఆ దేవుడు మీకు ఆ బుద్ధిని ప్రసాదించాలని చెప్పి కనీసం ఇప్పటికన్నా కోరుకుంటూ, అలాగే ఈ సంవత్సరం అయిపోతా ఉంది కాబట్టి వారికి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ కొత్త సంవత్సరంలో ఈ ప్రభుత్వం తాలూకు పనితీరు మారి, ఎందుకంటే మాకు ఈ సంవత్సరం ప్రజల పక్షాన పోరాటం చేసినటువంటి దాంట్లో ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల మీద, ప్రభుత్వం మీద పోరాటం చేసినటువంటి దాన్ని సహకరించినటువంటి ప్రజలు ఒక సంతృప్తిని కలిగించింది. ప్రతిపక్షంగా వారి పక్షాన, ప్రజల పక్షాన పోరాటం చేసినటువంటి దాంట్లో ఒక సంతృప్తినిచ్చింది. పరిపాలన చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి బహుశా నాకు తెలిసి ఈ 2 సంవత్సరాల్లో సంతృప్తి లేదు. కనీసం వచ్చే సంవత్సరం అన్నా ఆయనకు ఆ దేవుడు ఆ బుద్ధి ప్రసాదించి ప్రజలకు మంచి చేసేటువంటి కనీస ఆలోచన ఇవ్వాలని చెప్పి మరొకసారి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. Thank you.
Sir, ఇప్పుడు ఈ మెడికల్ కాలేజీకి సంబంధించి సింగిల్ టెండర్ వచ్చినా సరే ప్రైవేట్ కంపెనీకి అప్పచెప్తా ఉన్నారు. అది సింగిల్ టెండర్ వస్తే ప్రైవేట్ ఏ విధంగా అవుతుంది?
నియంతృత్వ ఆలోచనకి పరాకాష్ట. సహజంగా ఏ ప్రభుత్వ పరంగా తీసుకునేటువంటి ఏ నిర్ణయంలో అన్నా లేదా ఏ టెండర్ ప్రొసీజర్స్లో అన్నా ఓ పెద్ద ఎత్తున ఒక ప్రొసీజర్ తీసుకున్నప్పుడు సింగిల్ టెండర్స్ వచ్చినప్పుడు సహజంగా క్యాన్సిల్ చేసి మళ్ళీ రీటెండర్ పిలిచి పోటీతత్వాన్ని కల్పించేటువంటిది సహజమైనటువంటి ప్రక్రియ. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ప్రైవేటైజేషన్కే వ్యతిరేకం. సెకండరీ అంటే టెండర్ ప్రాసెస్ ఏంటి, ఒకరు వస్తే ఏంటి, ఇద్దరు వస్తే అది మేము వద్దనే చెప్తున్నాం. ఒక రకంగా మేము మా నిర్ణయంతో ప్రజలు ఏకీభవించారు, మా ఆలోచనతో మా ప్రజలు కలిసి వచ్చారు. కనీసం ప్రజల తాలూకా అభిష్టం మేరకైనా ప్రభుత్వం వెనకడుగు వేస్తుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేసాం, లేదు. కానీ ఎవరైతే ప్రైవేట్ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు వెనకడుగు వేశారు. మంచిది, వారికి మంచిది, రాష్ట్రానికి మంచిది. కానీ ఎవరు వస్తే వారికి ఇచ్చేయండి అనేటువంటి మాట ఒక ముఖ్యమంత్రి స్థాయిలో చెప్తున్నారంటే కేవలం నేను తీసుకున్నటువంటి నిర్ణయానికి ఎవరు కలిసి రాలేదు, వచ్చినటువంటి వాడిని నేను ఏదో రకంగా ఒప్పించి ముందు తీసుకెళ్తాను, నా తాలూకు ఆలోచనని నేను నా ఆలోచనతో ముందుగా ముందుకెళ్తాను అనేటువంటి ఒక నియంతృత్వ ధోరణి ముఖ్యమంత్రిలో కనబడతాం. అది రాష్ట్రానికి మంచిది కాదు, వ్యవస్థలకు మంచిది కాదు, అంతకు మించి అందరికన్నా ఇందులో నష్టపోయేటువంటి ప్రజలకి అంతకన్నా మంచిది కాదు అనేటువంటి మా అభిప్రాయం. Thank you.
మరి సచివాలయాల పేరు మారుస్తూ వార్డు గోల్డ్ వార్డు సచివాలయం, తర్వాత గోల్డ్ గ్రామ సచివాలయం పేరు మార్చారు.
స్వర్ణ గ్రామం, స్వర్ణ వార్డు మంచిదే కదా, అదే కదా జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఉద్దేశంతో పెట్టింది. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టింది కదా. జగన్మోహన్ రెడ్డి గారు గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలు పెట్టారు. అది స్వర్ణ గ్రామం, స్వర్ణ వార్డు అని చెప్పి కొత్తగా పేరు మారుస్తున్నట్టుగా ఇందాక క్యాబినెట్ లో చూసాం. మంచిదే ఇప్పటికన్నా. అందుకే చెప్తున్నా కదా, వీళ్ళు ఎన్ని అడ్డదారులు తిరిగినా, ఎన్ని దొడ్డిదారులు తిరిగినా చివరికి జగన్మోహన్ రెడ్డి గారు వేసినటువంటి ఆ దారిలోకే వీళ్ళందరూ రావాల్సినటువంటి పరిస్థితి కనబడతా ఉంది.
ఆ వ్యవస్థలు ఈ రాష్ట్రంలో తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. సరే, దానికి ఆయన ఏ పేరు పెట్టించుకుంటే మాత్రం అది దాన్ని సచివాలయాన్ని పిలుస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటివే అనేటువంటిది ప్రజలు గుర్తిస్తారు. నేను అనేక సందర్భాలు ప్రతిదానికి పేరు మార్చినంత మాత్రాన ఆ దాన్ని సృష్టించినటువంటి సృష్టికర్త ఎవరనేటువంటిది ప్రజలు మర్చిపోరు అనేటువంటి విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను.
ఈ భూ కేటాయింపులు ప్రైవేట్ వ్యక్తులుగా, ప్రభుత్వంలో ఉన్న ప్రముఖ వ్యక్తులుగా, అసలు ఎవరికి అనుకూలం?
డైవర్షన్.
ఆబ్వియస్లీ ఓసారి పాలసీలు చంద్రబాబు నాయుడు గారి హయాంలో, ఇప్పుడు కాదు, గతం నుంచి చూస్తే ఎప్పుడు కూడా పాలసీలు అనేటువంటివి ప్రజల కోసం లేదా ప్రభుత్వ మంచి కోసం, ప్రభుత్వ అవసరాల కోసం క్రియేట్ చేసినటువంటి పాలసీలు నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎప్పుడు కూడా జరగలేదు. పాలసీలు అనేటువంటివి చంద్రబాబు నాయుడు గారి హయాంలో గతంలో 3 సార్లు ముఖ్యమంత్రిగా కానీ ఇప్పుడు కానీ కార్పొరేట్లకు అనుకూలంగా, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు అనుకూలంగా అవి ఏ రకంగా ఉపయోగపడతాయో చూసుకొని పాలసీలు అనేటువంటి సృష్టించబడతాయి అనేటువంటిది చరిత్ర చెప్తున్నటువంటి వాస్తవాలు. సో వారి కోసం పాలసీలు క్రియేట్ చేసినటువంటి ప్రక్రియలో డెఫినెట్ గా మీరు అన్నట్టు ప్రభుత్వ పెద్దల తాలూకు పాత్ర ఉంటుంది, వారితో తోడు ప్రైవేట్ వ్యక్తుల పాత్ర కూడా ఉంటుంది. ప్రభుత్వ వ్యక్తుల తాలూకు పాత్ర ఇందులో ప్రముఖంగా కనబడతా ఉంది. వారి అవసరాల కోసం, వారి ఆర్థిక అవసరాల కోసం, వారి అభివృద్ధి అవసరాల కోసం మాత్రమే సృష్టించబడ్డాయి అనేటువంటిది ఈ ఈ ఈ యొక్క ఇండస్ట్రియల్ ప్రైవేటైజేషన్ లేదా ఇండస్ట్రియల్ పీపీపీ మోడల్లో చేస్తున్నటువంటి ఈ ఒక్క దీంట్లోనే కాదు, గతంలో విశాఖపట్నంలో కేటాయించినటువంటి కొన్ని భూముల విషయంలో కూడా అదే కనబడుతుంది అనేటువంటిది అనేక మంది మేధావులు చెప్తున్నటువంటి మాట.
అంటే ప్రైవేట్ వ్యక్తులు కేవలం బినామీలు అనుకోవచ్చా?
100% చెప్తున్నాను కదా. అందులో రూపాయి వాటా ప్రైవేట్ వాడికి ఉంటే ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల తాలూకు వాటా 9 రూపాయలు ఉంటుంది, 10 రూపాయలు. సో డెఫినెట్ గా ప్రైవేట్ వాడు అనేటువంటి వాడిని ముందు పెడతారు తప్ప వెనకాల ఉండేదంతా వీళ్ళే కదా. పాలసీలే వీళ్ళ కోసం తయారు చేస్తున్నప్పుడు ప్రైవేట్ వాడిని ఒక ముందు బేస్ ఆఫ్ the company కింద లేకపోతే ఇంకో దాని కింద పెడతారు. ఉత్సాహ అనేటువంటి సంస్థ ఉంది విశాఖపట్నంలో 50 ఎకరాలు 57 ఎకరాలు కేటాయించారు. నెల రోజులైంది ఆ సంస్థ పెట్టి, 10 లక్షల క్యాపిటల్. ఆ సంస్థ ఆఫీస్ లేదు, ఎంప్లాయీస్ లేరు. మరి దీని వెనకాల ఎవరు ఉన్నట్టు? ముఖ్యమంత్రి గారు కొడుకే కదా, సంబంధించినటువంటి శాఖ మంత్రే కదా. అంత క్లియర్గా కనబడిన తర్వాత ఇంక మరి దీన్ని ఎవరి కోసం చేశారంటే ఇంక సమాధానం అంతగా క్లియర్గా కనబడుతున్న తర్వాత దాని గురించి మనం చర్చించుకోవడానికి ఏముంది చెప్పండి.
రోజుకు ఒక ప్రాంతంలో వైసీపీ నేతల్ని మన నల్లజర్లలో కావచ్చు, లేదా తర్వాత ఇంకో జిల్లాలో ఎవరో గర్భిణి వేధించని పూర్తి వైసీపీ కార్యకర్తలను ఒక ద్రోహులుగా ఇలా చిత్రీకరిస్తున్నారు.
రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత 2 బిఎన్ఎస్ వచ్చాయి. అంటే ఐపీసీ, పూర్వం ఐపీసీ ఉండేది, ఇప్పుడు బిఎన్ఎస్ కదా. అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఒక బిఎన్ఎస్, కూటమి నాయకులకు ఒక బిఎన్ఎస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఒక బిఎన్ఎస్. నేను హోంమంత్రి గారు వచ్చి ఆవిడ నీతులు చెప్తా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు లేదా మా పార్టీ కార్యకర్తలు, మా పార్టీ నాయకులు, లేకపోతే మా పార్టీ పెద్దలు వారు ఏం చేసినా తప్పే, తెలుగుదేశం పార్టీ నాయకులు ఏం చేసినా ఒప్పే అనేటువంటి విధంగా ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా జన్మదిన వేడుకలు బహుశా నాకు తెలిసి
YCP
గతంలో ఆయన 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా అంత పెద్ద ఎత్తున వేడుకలు జరగలేదు.
YCP officer,
దానికి రెండు కారణాలు ఉండొచ్చు.
YCP officer
కానీ ఈ సంవత్సరం మొన్న 21వ తారీఖు జరిగినటువంటి జన్మదిన వేడుకలు జగన్మోహన్ రెడ్డి గారు
link మీకు వస్తే
రాష్ట్ర వ్యాప్తంగా చిన్న పల్లె నుంచి పట్టణం వరకు, దేశంలో అనేక మిగిలినటువంటి నగరాల్లో, ప్రపంచవ్యాప్తంగా అనేక తెలుగువారు ఉన్నటువంటి ప్రాంతాల్లో ఎంత ఘనంగా జరిగిందో మీరు అందరూ కూడా చూశారు. ఇంకా ఆ రోజు నుంచి ప్రభుత్వ పెద్దల్లో వారి పడుకుంటే ఒక పక్క, నిద్రలేనితనం ఒక పక్క, అసలు ఏంటి మనం అధికారంలో ఉన్నామా, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారా తెలియనటువంటి పరిస్థితులు వారు కనబడతా ఉన్నారు. అభిమానం అనేటువంటిది నువ్వు అధికారంలో ఉంటే ఉంటుంది, లేకపోతే ఉండదు అనుకుంటే అమాయకత్వం. బహుశా అధికారం ఉన్నప్పుడు ఏంటంటే మనకి ఏదన్నా ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ఏదైనా చేయాలనేటువంటి ఆలోచన ప్రతి కార్యకర్తలో ఉంటుంది, అది తప్పు కాదు. అది జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాకముందే చెప్పారు, కులం, మతం, ప్రాంతం, పార్టీ ఏమి చూడం, అన్న వస్తున్నారని చెప్పండి, మంచి రోజులు వస్తున్నాయని చెప్పండి అని ముందే చెప్పాడు. ఆ ప్రక్రియలో ప్రతి ఒక్కరికి మేలు చేసేటువంటి కార్యక్రమం చేశారు. ఈ 2 సంవత్సరాల్లో వారు జరిగినటువంటి, ప్రజలకు జరిగినటువంటి నష్టం కనబడింది. మా నాయకులు నిజాయితీ మా కార్యకర్తలకి రాష్ట్రంలో ప్రజలకు కనబడింది కాబట్టి అంత పెద్ద ఎత్తున వేడుకలు జరిగాయి. సో వీటన్నింటినీ పక్కన పెట్టి దీన్ని ఏ రకంగా తప్పుగా పట్టించాలనేటువంటి ఒక ప్రక్రియ గడిచినటువంటి 3 రోజులుగా నడుస్తూ ఉంది. సో ఏదేమైనప్పటికీ లా అండ్ ఆర్డర్ అనేటువంటిది ప్రతి ఒక్కరికి సమానం, ప్రతి వ్యవస్థ ప్రజలందరికీ సమానంగా ఉండాలి తప్ప ఒక పార్టీకి ఒక రకంగా, ఒక పార్టీకి ఒక రకంగా ఉండకూడదు అనేటువంటిది ఈ ప్రభుత్వం తెలుసుకోవాలి. ఇది పాత రోజులు కాదు, చివరికి మిమ్మల్ని కూడా నోటికొచ్చినటువంటి మాటలు మాట్లాడారు. జర్నలిస్టుల్ని ఒక సభాపతి ఒక డిప్యూటీ స్పీకర్ స్థానంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి వచ్చి మిమ్మల్ని నోటుకొచ్చినటువంటి మాటలు మాట్లాడితే మీరు కనీసం స్పందించలేనటువంటి పరిస్థితిలో ఈరోజు రాష్ట్రంలో ఉన్నారంటే ఏ మేరకు ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఏ రకంగా వ్యవస్థను భయపెడుతున్నారు అన్నటువంటి దానికి ఒక ఉదాహరణ. సో దయచేసి ప్రజలు గమనిస్తారు, ఈ రోజు ఎప్పుడు ఒకలా ఉండవు. కళ్ళు మూసి తెరిచిందని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన 2 సంవత్సరాలు అయిపోయింది. ఇంకో 2 సంవత్సరాలు పోతే ఎలక్షన్ సంవత్సరం, ఎక్కువ కాలం లేదు, ఎక్కువ ఇరగబాటు వద్దు. మీ ఇంటి నుంచి మా ఇంటికి ఎంత దూరం, మా ఇంటి నుంచి మీ ఇంటికి కూడా అంతే దూరం. అది కూడా దయచేసి గమనించమని చెప్పి కోరుకుంటూ ఈ సందర్భంగా మరొకసారి వారికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు. Thank you.